హలో ఎవ్రీవన్, ఈరోజు సింపుల్ పద్ధతిలో బ్లౌ సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ టీజ్గా అలానే బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. ఎందుకంటే ఈ కస్టమర్కి ఏ పాయింట్ ఎక్కడ ఉంది, ఏ డాట్ ఎక్కడ ఉందో ఖచ్చితంగా అలానే కావాలి. అందుకనే సేమ్ యాజ్ టీజ్గా అలానే కట్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఫోల్డింగ్ వేసుకొని నా వైపు ఫోల్డింగ్ పెట్టుకున్నాను, అటు సైడు క్లోజ్ చేసి ఓపెన్స్ పెట్టాను. ఇప్పుడు ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. మార్క్ చేసేసి ఇదైతే కట్ చేస్తున్నా. బ్లౌజ్తోనే తీసుకుంటాను ప్రతి ఒక్కటి, చూడండి. మనకి సైజ్ బ్లౌజ్ ఉంటే చాలండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా నీట్గా పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ ఇక్కడ ఒక మార్కు, ఒక వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఎక్స్ట్రా. అలాగే ఇక్కడ మార్కు ఒక పావు ఇంచు ఖర్చు. తర్వాత ఇక్కడ ఒక హ్యాండ్ పెట్టేసి ఇక్కడ ఒక మార్కు, ఒక పావు ఇంచు ఖర్చు, ఇక్కడ ఒక మార్కు, హాఫ్ ఇంచు ఖర్చు. ఓకేనా? హైట్ హైట్ కూడా ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు. ఓకేనా? తర్వాత ఇది ఇలానే ఉంచేసి ఇలా ఒకటి. తర్వాత ఈ లెంత్ కూడా కావాలి కాబట్టి ఇక్కడ కుట్టుందా ఒక హాఫ్ ఇంచు పైన ఎక్కచ్చు. అర్థమైంది కదా? ఇలా ఇప్పుడు తీసేద్దాం. హైట్ అయితే కరెక్ట్ పెట్టేసాను. ఇప్పుడైతే మార్క్ చేసాను. మార్క్ చేసినట్టుగా డ్రా ఈ డ్రా అయితే చేసుకుందాము. ఓకేనా? అండ్ ఇక్కడ ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుసుకుందాము. మనకి దాదాపు ఐదున్నర ఈ సైజుకి. ఓకేనా? కరెక్ట్ వచ్చింది. ఇక్కడ ఐదున్నర, ఇక్కడ ఆరు వస్తుంది, కొంచెం ఎక్కువ వచ్చింది కదా. వీళ్ళది ఏంటంటే pin to pin same to same కావాలంటారు, అందుకనే నేను ఇలా ఇదిగోండి కరెక్ట్. ఈ సైజుకి ఆరు ఇంచులైనా ఓకే, కానీ పాతొక ఆరు పెట్టేసాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్.
ఓకేనా? ఇక్కడ ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది, కరెక్టే. ఇక్కడ ఎనిమిది ఇంచులు రావాలి, కరెక్ట్ వచ్చింది. నేను ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, దాదాపు ఈ ఎయిట్ ఇంచెస్ అనేది ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది సేమ్ ఉంటుంది అనమాట. అందుకనే నేను చెప్పాను సేమ్ ఉంటుంది అని. మనకు కొలుచుకోకపోయినా తెలుస్తుంది. ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కూడా చెక్ చేస్తాను, మీకు డౌట్గా ఉంటే ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ మరి ఎయిట్ ఇంచెస్ ఉందా లేదా. ఇదిగోండి ఇక్కడ నుండి చూసారు కదా, ఇక్కడ కుట్టు ఇక్కడ ఉంది, మీకు కనిపిస్తలేదు కదా. ఇదిగోండి కుట్టు, ఇదిగోండి ఎగ్జాక్ట్ కుట్టు వరకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా ఇక్కడ నుండి అలా. అండ్ ఇక్కడ రెండు పావు ఇంచులు, ఇక్కడ రెండున్నర. ఓకే, ఇది ఇలా రౌండ్ చేయండి. మనకి ఇక్కడ నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకుని ఇక్కడ ఏం చేయాలంటే నాలుగు ఇంచుల వరకు డాట్ లెంత్ పెట్టేసుకోవాలి మార్కింగ్, అంటే మనం బ్యాక్ సైడ్ డాట్. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, కట్ చేస్తాము. నెక్ కట్ చేయట్లేదు. ఓకే, ఇక్కడ కూడా కట్ చేసుకుందాం చిన్న. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. ఈ ఆపోజిట్ సైడ్ క్లాత్ ఉంది కదా, అది తీసుకొని మళ్ళీ డబల్ ఫోల్డ్ చేద్దాం. ఇది ఐరన్ చేయలేదు, ఇప్పుడు అర్జెంట్ కుట్టాలని చెప్పేసి. ఓకేనా? ఫస్ట్ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు హ్యాండ్ వీళ్ళు వచ్చేసి ఆరున్నర పెట్టమంటారు, మరి దీనికి ఎంత ఉందో చూద్దాము. ఐదున్నరే ఉంది. సో వాళ్ళు ఏం చెప్పలేదు కాబట్టి ఇంతే పెడదాం, పోతే ఒక ఆరు ఇంచుల వరకు ఉంది. సరే, ఎలా ఉందో అలా పెట్టేస్తాం. ఇక్కడ వరకు వచ్చింది కదా, అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఉంది కదా ఒక పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? ఇలా షేప్ ఒక టూ ఇంచెస్ ఏమో ఖర్చు. ఇప్పుడు కట్ చేస్తాం.
లోత్ అనేది ఇక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి దీనికి మిడిల్లో మార్క్ చేసేసుకొని ఇలా, ఓకేనా. ఇప్పుడు మెయిన్ ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా ఓకే ఇలా వేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే కింద ఫస్ట్ మార్క్ చేసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇంకా మిగతా అంతా సేమ్, ఓకేనా. ఇప్పుడు తీసేద్దాం. ఇదేమో సైడ్ జాయింట్, ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు లోతు తీయండి. ఓకే, ఇక్కడ మనం ఇక్కడ నుండి ఒక రెండు పావు తీసుకున్నాం కదా నెక్, ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. సారీ, ఇదేమో ఖర్చు, ఓకేనా. సేమ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే తీసుకుంటాను. ఫ్రంట్ నెక్ ఇక్కడ ఖర్చు వదిలేసి ఇదిగోండి కుట్టు ఇక్కడ పెట్టేశాను. పెట్టేసి ఇలా చూసారు కదా, ఒక పావించు పైనకి ఇలా వస్తుంది. ఇలా రౌండ్ చేయండి ఈ కార్నర్లో. ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాం. తర్వాత తలనొప్పి కంటే ఎప్పుడే రెండు సార్లు చెక్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే పావించి పావించి ఇక్కడ కూడా ఖర్చు వదులుకుంటూ వచ్చాను. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. తర్వాత ఇక్కడ ఒక పావించి ఖర్చు వదిలేసి ఈ డాట్ ఈ షేప్ బెల్ట్ ఎక్కడుందో అక్కడికి మార్క్ చేసుకొని దీనికోసం దీనికోసం అంటే షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. తర్వాత మెయిన్ డాట్ లెంత్ ఇదిగోండి ఇక్కడ నుండి ఇది కుట్టు ఇక్కడ నుండి మీకు ఇలా కనిపిస్తుంది. సాగదీయకుండా ఇదిగోండి ఇలా ఈ ఫస్ట్ లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ మెయిన్ డాట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందికి, అలాగే డాట్ లెంత్ కూడా ఎక్కడికి ఉంది ఇక్కడ వరకు ఉంది అక్కడ కూడా మార్క్ చేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ సైడ్ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఎక్కడి వరకు ఉంది ఇక్కడ వరకు ఉంది షేప్ బెల్ట్, అలాగే ఒక హాఫ్ ఇంచు కిందికి. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని కలిపిద్దాం.
క్లాత్ ఐరన్ చేయలేదు కదా, ఊరికి అటు ఇటు జారుతూ ఉంది. ఓకేనా? ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ కోసం వచ్చేసి ఇక్కడ నుండి క్రాస్గా మూడు ఇంచులు. ఓకేనా? మూడు ఇంచులు. అలాగే ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి. సైజ్ బ్లౌజ్లో వన్ ఇంచు ఉంది, వన్ ఇంచు, వన్ ఇంచు. ఇక్కడ ఎంత ఉంది? మూడున్నర. ఈ మూడున్నర దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి ఎనిమిది ఇంచులు రావాలి. ఇక్కడ నుండి మూడు ఇంచుల ఇది వదిలేసేయండి, ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది కదా, ఎనిమిది ఇంచులు ఇక్కడికి వస్తుంది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ సపోర్టింగ్ డాట్ ఇక్కడ పావు ఇంచు వదిలేసాం కదా, అక్కడ నుండి ఇక్కడికి మిడిల్కి ఫోల్డ్ చేయండి టేప్ని. ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్కి ఫోల్డ్ చేసి మార్క్ చేసేసి ఇది వచ్చేసి రెండు పావు తీసుకోండి, రెండున్నర రెండు పావు అట్లా తీసుకోవాలి. ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక డాట్. ఇప్పుడైతే కట్ చేస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో యాజ్ it ఈస్గా అంత తీసేసుకోండి. ఇక్కడ వరకు. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కుదిలేసి ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ పైన కూడా ఖర్చు, అలాగే ఇక్కడ కూడా కుట్టు ఇక్కడ వరకు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? ఇలా తీసుకోండి. అంటే మీకు ఒకవేళ సైజ్ బ్లౌజ్తోనే అయితే ఇక్కడ కింద కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు.
ఓకేనా? ఇది back part, front part, hands కూడా కంప్లీట్ అయిపోయినాయి. మెయిన్ క్లాత్ అయితే ఇదనమాట. మెయిన్ క్లాత్ దీంట్లో రెండు మూడు రకాల షేడ్స్ వచ్చినాయి కాబట్టి ఏదైతే ఎక్కువగా ఉందో అదే తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి.